మన సంస్కృతి, వ్యవసాయం మధ్య ఉన్న సంబంధాన్ని మీరు సాగు చేస్తున్న సాంప్రదాయ పంట, ఈ Government of India National Biodiversity Strategy and Action Plan అనేది COP 11 international దాంట్లో మీ పండుగలు, మీ మాటలు ఉండటం మాకెంతో గర్వకారణం. మీరు చేస్తున్న ఈ పండుగలకి గత 22 దశాబ్దాలుగా ఎంతోమంది మీ మీ వ్యవసాయాన్ని మీ మీ విత్తనాలతోనే, మీ ఎరువులతోనే పర్యావరణాన్ని అనుకూలంగా చేస్తున్న మీ వ్యవసాయమే ఎన్నో జాతీయ, అంతర్జాతీయ అవార్డులు. అందులో ముఖ్యంగా యుఎన్ ఇచ్చిన ఈక్వేటర్ అవార్డు. ఇది గత 2-3 సంవత్సరాలుగా కరోనా సమయంలో ప్రపంచమంతా ఎదుర్కొంటున్న దానికి పరిష్కారం కూడా ఇట్లాంటి చిరుధాన్యాలు, దీంట్లో సేంద్రియంగా పండించిన ఆహార పదార్థాలే తింటూ మీరు సహజంగానే పోషకాలను పెంచుకోవాలని ఎంతోమంది న్యూట్రిషనిస్టులు అట్లాగే సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఈ టైంలో ప్రపంచం, యాక్చువల్గా మన దేశంలో, మన రాష్ట్రాల్లో కూడా చాలా మంది తిండి భద్రత లేని సమయంలో, కోవిడ్ కరోనా సమయంలో మీరంతా మీ ఇంటి నిండా ఉన్న ధాన్యాలతో పేదలకి, అలాగే మైగ్రెంట్ వర్కర్స్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇట్లా చాలా రకాలుగా మీరు ఆదుకున్నారు. దాదాపు 20,000 కిలోల ధాన్యాలను మీరు దానంగా ఇస్తూ ఆదుకున్నారు. ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. మీరు 30 సంవత్సరాల క్రితం ఆహారం అందుకునే స్థితి నుంచి ఇప్పుడు పోషకాహారం వేరే వాళ్ళకి అందించే స్థాయికి మీరు ఎదిగిన తీరు మాకెంతో స్ఫూర్తినిస్తుంది, మిగతా రైతులకు కూడా ఎంతో స్ఫూర్తినిస్తుంది. బయట నుంచి ఎలాంటి సహాయం అందించకపోయినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు సహాయం చేసుకుంటూ ఈ పంటలను బతికించి వీటిలో ఉన్న గొప్పతనాన్ని బయట ప్రపంచానికి తెలియచేశారు. అట్లాగే నాకు ఈ సమయంలో ఒక విషయం గుర్తుకొస్తుంది. 2015లోనే మీరు మేడం జానకి శ్రీనాథ్ మేడంతో కలిపి ఈ కినోవా వంటి పంటల్ని ఆదరించే కంట మన పంటలైన చిరుధాన్యాలని, కొర్రల్ని, సామల్ని, సజ్జలు ఇవి దేనికి ఆ కినోవా వంటి వాటికి తీసిపోవు. సో అందుకని మనం వీటిని ప్రోత్సహించాలి అని గవర్నమెంట్కి ఒక మెమరాండం కూడా ఇచ్చారు. అట్లాగే ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ లాగా మీరు కినోవాని ఎట్లా ఇంటర్నేషనల్ డే ఆఫ్ కినోవా అంటున్నామో, ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ లాగా మన పంటల్ని ప్రోత్సహించాలి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు, ప్రెస్ నోట్ కూడా చేశారు. సో అది ఇప్పుడు సాకారం అవుతుంది. 2023వ సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా యుఎన్ డిక్లేర్ చేసింది గత 2 సంవత్సరాల క్రితమే. సో అది ఎంతో దూరంలో లేదు. నెక్స్ట్ ఇయరే ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అనేది. అట్లీస్ట్ ఆ సమయంలోనైనా మీ రైతులని, ఈ పంటలు పండించే రైతులని ప్రోత్సహించే దిశగా గవర్నమెంట్ అడుగులు వేస్తుందని కోరుకుంటున్నాము.